చాలామంది మాంసాహారం తీసుకుంటారు. మాంసాహారం అనేది చెడుది కాదు. సో అనేక సంవత్సరాల నుంచి చాలామంది వ్యక్తులు మాంసం తీసుకుంటున్నారు. అయితే ఈ కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళకి మాంసాహారం ఇబ్బంది పెడుతుంది. అందులో ఏంటి అంటే కిడ్నీ స్టోన్స్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు అప్పుడు మాంసం తినాలంటే ఆలోచించాలి. Keto protein based keto diet కానీ, అట్కిన్స్ డైట్ కానీ చేస్తే వీళ్ళకి చాలా ప్రమాదాలు వచ్చాయని చాలామంది మనకు ప్రూవ్ అవ్వడం అనేది జరిగింది. సో కొంతమంది మా కిడ్నీ ఫెయిల్ అయింది, మేము మాంసం తినే ప్రోటీన్ బేస్డ్ కీటో డైట్ చేసి తగ్గిందని అంటారు. కారణం ఏంటంటే అది P K D. So polycystic kidney disease వాళ్ళ కిడ్నీ ఫెయిల్ అయినప్పుడు అప్పుడు. కాబట్టి అందుకే డైటీషియన్ సలహా సూచన అనేది అవసరం. ఒకే మెంటాలిటీ ఉండడం, మాంసం మంచిది చెడ్డది, వెజిటబుల్స్ మంచిది చెడ్డది, ఇలాగా జడ్జిమెంట్ అనేది ఉండకూడదు. మనకి ఏది అవసరమో అది తీసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఈరోజు చెప్పేది ఏంటంటే మాంసాహారం తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే క్యాల్ మనకి ఆల్కలిన్ మెటబాలిక్ ఎసిడోసిస్ అనేది పెరిగిపోతుంది. సో ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి ఏమవుతుందంటే కాల్షియం పెరిగిపోతుంది, ఎసిడోసిస్ పెరిగిపోతుంది, ఆక్సాలేట్స్ పెరిగిపోతాయి, యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. సో ఆటోమేటిక్గా అది కిడ్నీ ఫంక్షన్ డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అంటే పూర్తిగా తినకూడదా స్టోన్స్ ఉన్న వాళ్ళు లేదా కిడ్నీ లేదండి, వీళ్ళు వ్యక్తిగతంగా డైటీషియన్ కానీ న్యూట్రిషన్ కానీ కలిసి సలహా సూచన తీసుకోవాలి. రోజుకి ఒక కేజీకి ఒక గ్రాము చొప్పున అరవై కేజీలు ఉంటే అరవై గ్రాములు ప్రోటీన్ తీసుకోవచ్చు.